నమస్తే అండి, నా పేరు వాణి. ఇది చిన్నది టీ టేబుల్ unboxing అనమాట. ఇది ఎప్పటి నుంచో నేను ఫ్లిప్కార్ట్లో తీసుకోవాలనుకుంటున్నా. నాకు చాలా బాగా నచ్చింది ఇది అసలు. అయితే యాక్చువల్గా ఎప్పుడేమో దీని ప్రైజు 2200 అట్లా ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు సమ్మర్ సేల్ నడుస్తుంది కదా, దాని ఆఫర్ ఇస్తున్నారు కదా అమెజాన్ వాళ్ళు, ఫ్లిప్కార్ట్ వాళ్ళు. దాంట్లో 1599 రూపీస్, మేబీ 1600 అనుకోండి. ఇది ఏ వుడ్ అనేది మెన్షన్ చేయలేదు వాళ్ళు. టేక్ వుడ్ అయితే పక్కా కాదు. టేక్ వుడ్ అయితే డెలికేట్గా లైట్ వెయిట్ ఉంటుంది కదా. సాలిడ్ వుడ్ అంటారు కదా, సాలిడ్ వుడ్ తుమ్మ చెక్క అదేమో చాలా బరువు ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది. అది కూడా కానట్టుంది. ఇది అంత బరువుగా కాకుండా అంత లైట్ వెయిట్ కాకుండా నార్మల్గా ఉందన్నమాట. మొత్తానికి ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఫస్ట్ అది పిల్లర్ చూపించిన కదా, సపోర్ట్కి లెగ్ అనమాట. అది సింగిల్ది ఇచ్చిండు, దాని డిజైన్ చాలా బాగా ఇచ్చిండు అనమాట. ఇది తర్వాతదేమో బాటమ్ అనమాట. బాటమ్ సపోర్ట్కి ఉంటుంది కదా అది. ఎట్లా ప్యాకింగ్ ఎట్లా ఉందంటే బబుల్స్ కవర్ ఉంటుంది కదా, దాంతో ట్రాప్ చేసి ఇచ్చిండు అనమాట. అయినా కూడా ఇక్కడ చిన్న డాట్ లాగా కలర్ పోయింది. ఇక్కడ స్క్రూ సిస్టమ్ అట్లా ఇచ్చిండు అనమాట. పిల్లర్కి స్క్రూస్ ఇచ్చేసి దీనికి హోల్స్ ఇచ్చిండు, థ్రెడ్డింగ్. ఇది వచ్చేసి పైన ఉండే ప్లేట్ అనమాట. అది టాప్ ఉంటుంది కదా, రౌండ్ షేప్లో ఇచ్చిండు. దీనికి కూడా ప్యాకింగ్ 3 లేయర్స్ ఉందన్నమాట. బబుల్స్ కవర్, బ్రౌన్, ఇంకొకటి ప్లాస్టిక్. అంటే మేబీ డ్యామేజ్ కాకుండా ఉండడానికని. టాప్ది కదా, కొంచెం డ్యామేజ్ అయినా బాగుండదు కదా. కానీ ఇప్పుడు ఫర్నిచర్ భలే ఇదిగా వస్తున్నాయి కదా, అంటే ఏ పార్ట్కి ఆ పార్ట్ పంపిస్తుండు, స్క్రూ సిస్టమ్ ఇస్తాడు. మనమే దాన్ని మనం ఓన్గా ఓన్ క్రియేషన్ అయినంత సాటిస్ఫై అనమాట. అది మనం ఫిట్ చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్. ఈ టేబుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అసలు. లక్కీగా కింగ్ ఫర్నిచరా ఏదో ఉందన్నమాట, వాళ్ళు ఆఫర్ ఇచ్చిండ్రు. వేరే మిగతా కంపెనీస్ అన్నీ 2200 ఉన్నాయి, ఇది ఒక్కటి మాత్రం 1600కి వచ్చింది. బాగుంది ఈ టేబుల్. ఒక 10 కప్స్ ఉన్న టీ కప్స్ ఉన్న ట్రే పెట్టుకోవచ్చు ఈజీగా దీని మీద. సోఫాకు సైడ్లకు కానీ, లేదంటే ఏదన్నా షో పీస్ వేసుకోవడానికి మనీ ప్లాంట్ది పాట్ ఉంటుంది కదా, అట్లాంటిది పెట్టుకున్నా బాగుంటుంది. కొంతమంది కార్నర్లు వేసుకొని బుద్ధుని విగ్రహం పెట్టుకుంటారు కదా, అట్లయినా కూడా బాగుంటుంది. మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. నాకైతే చాలా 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 నచ్చింది అనమాట. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి.
ఐటెం చిన్నది అయినా చాలా రాయల్ లుక్ ఉంది. అంటే మన లివింగ్ రూమ్లో కరెక్ట్ ప్లేస్లో అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఫర్దర్ వీడియోస్ నోటిఫికేషన్ మీకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.